ఒకానొక పారంపరిక ఋషి సంప్రదాయాన్ని మన కళ్ల ముందు ఆవిష్కరించి నిరంతరం శ్రీమాతృసేవలో తరించి అవధూత అయిన తమ తండ్రి గారికి ప్రియతమ అంతేవాసులై పూర్వజన్మ సంస్కార ఫలమైన ఆర్ష వాంగ్మయాన్ని మంగళ గీతాలుగా, అపూర్వ స్తోత్ర శ్లోకాలుగా రచించి అష్టావధాన ఆశుకవితా విన్యాసాలను అలవోకగా అందించి పద్మపత్రమివాంభస అన్న రీతిగా సంసార జీవనాన్ని సాగిస్తూనే పరబ్రహ్మతత్వ చింతనతో గడిపిన విద్వద్వరేణ్యులు బ్రహ్మశ్రీ గౌరీభట్ల శ్రీనాథ శర్మ గారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అయిన శ్రీనాథ శర్మ గారు అక్టోబర్ తొమ్మిదో తేదీ గురువారం మధ్యాహ్నం అస్తంగతులైనారు. ఇది తెలంగాణకే కాదు, యావత్ సారస్వత లోకానికి విషాదకరమైన సంఘటన. జ్యోతిర్విద్యానిధి తపస్సిద్ధులైన బ్రహ్మశ్రీ కొడకండ్ల సిద్ధాంతి గారి వద్ద శ్రీమంత్రోపాసన దీక్షను, పాదుకాంత దీక్షను స్వీకరించి శ్రీయానాథానందగా మారిన బ్రహ్మశ్రీ గౌరీభట్ల శ్రీనాథ శర్మ గారు జీవితాంతం శ్రీమాతృ సేవలోనే గడిపారు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలంలోని మర్రిముచ్చాల వాస్తవ్యులు వీరు. ధార్మికవేత్తగా, సంస్కృతాంధ్ర భాషా పండితులుగా, కవిగా శ్రీనాథ శర్మ గారు అందరికీ సుపరిచితులు. పదవ తరగతి మాత్రమే చదువుకున్న శ్రీనాథ శర్మ గారికి జన్మతః అబ్బిన విజ్ఞానంతో సంస్కృతాంధ్ర భాషల్లో ఆశు కవిత్వాన్ని అనర్గళంగా చెప్పగలిగిన సామర్థ్యం అలవడింది. చదువుకునే రోజుల్లోనే ఉపాధ్యాయులకు సైతం అర్థం కాని అనేక సంస్కృత శ్లోకాలను అలవోకగా అర్థవంతంగా బోధించేవారని వారి సమకాలికులు గుర్తు చేసుకుంటుంటారు. వారు పర్యటించిన కాశీ, మధుర, వేములవాడ వంటి క్షేత్రాలలో అప్పటికప్పుడు ఆశుధారగా పద్యాలను చెప్పి తమ అవధాన ప్రజ్ఞా పాటవాన్ని ప్రదర్శించారు. ఇరవై ఐదుకు పైగా అష్టావధానాలు నిర్వహించడం వారి పాండిత్యానికి నిదర్శనం. గట్టి పట్టుదలతో అనేక అష్టావధానాలు చేసి సద్విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు వారు. ఆశుకవిత్వంతో పాటుగా తాను నమ్మిన దైవాన్ని కీర్తిస్తూ అనేక మంగళహారతులు రాశారు. లలిత లలిత పదజాలంతో సుప్రసిద్ధ సినీ గేయాల ఫణితిలో వారు రచించిన భక్తి గేయాలన్నీ గానయోగ్యమై అలరారుతున్నాయి. శ్రీ ఉమా పార్థివా కోటి లింగేశ్వరా అన్న కృతి వారి జీవితానికి ఒక గొప్ప బహుకృతి. ఈ కృతినే వారి అంతిమయాత్ర సందర్భంగా అక్కడికి విచ్చేసిన వారంతా ఆలపిస్తూ ఆ యాత్ర నిర్వహించడం అన్నది భక్తజనులందరి హృదయంలో వారి స్థానం ఎంత పదిలంగా నిలిచిందో చెప్పడానికి ఒక గొప్ప తార్కాణం. శ్రీ సిద్ధేశ్వర స్వామి వారి సుప్రభాతం, అమ్మవారి స్తుతులు, సాంద్రానంద స్వామి వారి మేలుకొలుపు, జీవిత చరిత్రలు, జోలపాటలు, స్వామివారి పూజా విధానంతో పాటుగా శర్మగారు రచించిన అనేక రచనలు సాహితీ ప్రియులను అలరిస్తూ ఉన్నాయి. సాంద్రానంద స్వామివారి అష్టషష్ఠి ఉపచార పూజతో పాటుగా సవివరంగా వారి జీవిత రేఖలను ఆవిష్కరించిన ధన్యాత్ములు శ్రీ శ్రీనాథ శర్మ గారు. విలువైన సమాచారంతో కూడిన సాంద్రానంద మాసపత్రికను కొన్ని సంవత్సరాల పాటు వారు నిర్వహించారు. కేవలం కవిగానే కాకుండా సమాజాన్ని ఆధ్యాత్మికత వైపు నడిపించే దశగా అనేక కార్యక్రమాలను విస్తృతంగా వారు నిర్వహించారు. సిద్ధుల గుట్టగా పేరెన్నికగన్న కొడవటూరులో సహస్ర రుద్రయాగం, మర్రిముచ్చాలలో శ్రీ నారాయణ అష్టాక్షరి మహాయజ్ఞం, కోటి కుంకుమార్చన, చేర్యాలలో ఏడు రోజుల పాటు సంతత రుద్రాభిషేకం, చండీ హోమాలు, శత సహస్ర పార్థివ లింగార్చనలు, రుద్రయాగాలు మొదలైనవెన్నో వారు నిర్వహించి ఆధ్యాత్మిక విద్యా వ్యాప్తికి దోహదం చేశారు. ఎంతో మందిని ఆధ్యాత్మిక దిశగా మళ్లించారు. కొన్ని దశాబ్దాల పాటు అనేక గ్రామాలలో హనుమాన్ చాలీసా పారాయణాలు, పూజలు నిర్వహించి ప్రధానంగా యువతను ఆధ్యాత్మికత వైపు మళ్లేలా కృషి చేశారు. తెలంగాణ జిల్లాలలోని భక్తుల ఇళ్లల్లో అసంఖ్యాకంగా పాదుకా పూజలు నిర్వహించడమే కాక జీవితంలో గురు సాంగత్యం వల్ల కలిగే ఔన్నత్యాన్ని వారు విస్తృతంగా ప్రచారం చేశారు. అవధూత తత్వంతో పరమహంసలా నడయాడే మరొక శ్రీరామకృష్ణ పరమహంసలా భక్తులు కొనియాడే శ్రీ సాంద్రానంద ఘనస్వరూప నరసింహస్వామి వారి పేరిట శ్రీ సాంద్రానందాశ్రమాన్ని స్థాపించి అనేక విశేష పూజలను శ్రీ శర్మగారు నిర్వహించారు. దక్షిణామూర్తి, లలితా పరాంబిక, దత్తాత్రేయ స్వామితో కూడి ఉన్న స్వామి మూర్తిని ప్రతిష్ఠించి నిత్యార్చనలే కాకుండా ప్రతి వసంత పంచమికి అత్యద్భుతంగా విశేష పూజా కార్యక్రమాలను కూడా శ్రీనాథ శర్మ గారు నిర్వహించేవారు. అనేక శతచండీ యాగాలకు సమన్వయకర్తగా వారు సేవలందించారు. ఏ ప్రచారార్భాటాలను కోరుకోని నిష్కామ కర్మయోగిగా జీవించిన శ్రీనాథ శర్మ గారు ఎన్ని అవధానాలు చేసినా, ఎన్ని సత్కార్యాలు చేసినా ఎప్పుడూ ఏ సన్మానాలను అంగీకరించలేదు. వారి ఆధ్యాత్మిక పరిణతిని, సంస్కారాన్ని గుర్తించిన శిష్యులు, భక్తులు ఏదైనా సమర్పిస్తే దానిని ఆశ్రమ నిర్వహణకే అంకితం చేసేవారు. శ్రీనాథ శర్మ గారు రచించిన ఉమాపార్థివ కోటిలింగేశ్వర గీతం ఎంత సుప్రసిద్ధమైందంటే ఆ గీతాన్ని సిద్దిపేట నుంచి వెళ్లిన భక్తులు కైలాస మానస సరోవర యాత్ర చేస్తున్న సందర్భంలో అక్కడ ఆలపిస్తుంటే విని దాన్ని ఇక్కడికి వచ్చి సిద్దిపేటలో ఉమాపార్థివ కోటిలింగేశ్వర ఆలయ నిర్వాహకులకు తెలియజేశారట. అక్కడి వేద పండితులు, విద్వన్మూర్తులు ఈ సంగతి తెలుసుకుని బ్రహ్మశ్రీ గౌరీభట్ల నృసింహస్వామి వారు, వీరు శ్రీనాథ శర్మ గారికి సోదరులు, వారికి ఈ విషయం తెలియగానే వెంటనే ఉప్పొంగిపోయిన నరసింహస్వామి గారు వారిని ఒప్పించి దేవాలయం ప్రతినిధుల చేత అత్యంత వైభవంగా వారికి సత్కారం జరిపించారు. అలాగే శ్రీ మదనానంద ధార్మిక సేవా పరిషత్ సభ్యులందరూ సభక్తికంగా శ్రీ విద్యోపాసకులైన గౌరీభట్ల శ్రీనాథ శర్మ గారికి ఘనంగా గురువందనాన్ని అందజేసి ఆధ్యాత్మిక పథ నిర్దేశక మహాన్ అన్న బిరుదుతో సత్కరించారు. ఈ విధంగా వారి జీవితంలో ఎన్నో ఔన్నత్యాలను సాధించి కవిగా, అక్షరునిగా తమదైన జీవనయాత్రను కొనసాగించి అక్షర భిక్షను లోకానికి అందించి వెళ్ళిపోయారు. వారి శాశ్వతత్వాన్ని నిరూపిస్తూ వారి గేయాలు, వారు రచించినటువంటి స్తోత్రాలు నిరంతరం భక్తుల హృదయాలలో మారుమోగుతూనే ఉంటాయి. ప్రతి ఆలయంలో వారి కీర్తనలు వినిపిస్తూనే ఉంటాయి. అటువంటి గౌరీభట్ల శ్రీనాథ శర్మ గారిని సభక్తికంగా సంస్మరించుకుంటూ వారికి దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక అందిస్తున్నటువంటి నీరాజనం ఈ కార్యక్రమం. ఇందులో ఎంతోమంది ప్రముఖులు శ్రీనాథ శర్మ గారితో తమకున్నటువంటి అనుబంధాన్ని, వారి రచనలలోని గొప్పతనాన్ని తెలియజేస్తారు.
భారతం రాసేటప్పుడు అన్ని శ్లోకాలతో భారతం రాసేవాడు కావాలి నేను చెప్పే కవిత్వానికి అని అంటే, ఈ ప్రపంచంలో ఎవరు బాగా రాసేవాళ్ళు ఉంటే శ్రీమన్ మహాగణాధిపతి తప్ప ఎవరు లేరు అంటే గణపతి కొరకు ప్రత్యేక తపస్సు చేస్తాడు. అప్పుడు తపస్సు చేస్తే భారతంలో గణపతి అంటాడు, నా కలం ఆగకుండా నువ్వు కవిత్వం చెప్తే రాస్తా, లేకపోతే లేదు అంటాడు. అప్పుడు వ్యాసమహర్షి నేను కొంచెం ముసలివాడిని, ఏదైనా ఉంటే సవరించుకొని రాసుకో అంటాడు. అందుకే వ్రాత అనేటువంటి దానికి మొదటి వాడు ఎవరు అంటే గణపతే మొదటి వ్రాతకారు, వ్రాయ రాయడానికి సమర్థుడైన వాడు. భగవద్గీత గణపతి అష్టోత్తర శతనామాల్లో లిపి పద్మాసనాధి ఆధారాయ నమః అంటే రాయటానికి పద్మాసనం అయిపోయి కూర్చున్నవాడు కనుక గణపతితోనే వ్రాత అనేటువంటిది ఉద్భవించింది. అంతకుముందు అక్షరాలేమో సూర్య భగవాన్ శివుడి నుంచి డమరుకం వాయిద్యంతో అక్షరాలు ఉద్భవించాయి. ఇది శాస్త్ర ప్రమాణం.
నొక్క మచ్చ అటుపై నీకున్ కిరీటమ్మునౌ రాకేందు ప్రభలోన మచ్చ తమ హారాగ్రంబందును మచ్చ ఇటులి కైదోడై నిల్చువారికి మచ్చలే ముచ్చటవునో కారుణ్య రసావతార హర సద్యోజాతి సిద్ధేశ్వర. ఈ విశ్వంబున కన్నదాత్రియగు శైలేంద్రాత్మజార్ధాంగియై నీవెంటన్ వసి వసింప యాచకుడవై నీవుండగా ఏకతంబు ఈ వేషంబును దూడ చోద్యమగు తండ్రి భూత సంఘాళితో సావాసంబొక ప్రీతి అవునచట భూతాశేష సిద్ధేశ్వర. భగవద్గీత యొక్క వైశిష్ట్యం మనం మొదలు అర్థం చేసుకోవాలంటే భగవద్గీత సాక్షాత్తు భారతామృత సర్వస్వం విష్ణోర్వక్త్రాద్వినిసృతం. భారతం మొత్తం సాక్షాత్తు విష్ణు భగవాను చేతనే చెప్పబడింది. అందులో భగవద్గీత సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి యొక్క రహస్యాలు ప్రతి అధ్యాయం ఒక యోగం లాంటిది, యోగం అనే చెప్పారు, యోగ శాస్త్రం. దీంట్లో అర్జునునికి ఆ భగవద్గీత గురించి చెబుతూ ఇమం వివస్వతం యోగం పురా ప్రోక్త మయానఘ, ఈ యోగం నేను ఇదివరకు సూర్య సూర్యునికి చెప్పాను, అదే పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షి యోగం, ఇది పరంపరాగతంగా వస్తూ ఉన్నది యోగం, మళ్ళీ నీకు చెప్తున్నాను అని అంటే అప్పుడు అర్జునుడు అంటాడు, అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వత, సూర్యభగవానుడు ఎప్పటి నుంచో ఉన్నవాడు, నీవు మొన్న మొన్నటి వాడు కదా, సూర్యునికి ఏ విధంగా చెప్పావు అంటే నేను ఎలా నమ్మేది అంటే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అంటాడు, బహూని మే వ్యతీతాని జన్మాని తర్జున, నా నీకు నాకు ఎన్నో జన్మలు గడిచిపోయినాయి, ఆ జన్మలన్నీ నాకు గుర్తు, నీకు గుర్తు లేవు అని చెప్తాడు. కాబట్టి యోగం భగవద్గీతలో చెప్పబడినటువంటి ఒక అంశం ఈ ద్వాపర యుగం కృష్ణుని కంటే పురాతనమైనటువంటి యోగము అని భగవద్గీతలోని సమాధానం శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చాడు. అందుకే మిగతా గీతల వలె కాకుండా కృష్ణుడు చెప్పిన ఇది కృష్ణగీత కాలేదు, భగవద్గీత ఇది. మిగతా ఎన్ని దేవీ గీత, శివగీత, గణేష గీత, ఇట్లా ఏ కపిల గీత, ఎన్నో గీతలు ఉన్నాయి. అన్ని గీతలలో కంటే భగవద్గీత అని చెప్పబడింది కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ ద్వారా చెప్పబడినటువంటి ఒక అంశం శ్రీకృష్ణ పరమాత్మ పూర్ణావతారము అని చెప్పడానికి ఇది ప్రబల సాక్షి.
మదనానంద స్వామి మనమ్మున మెదిలిన రూపమే మేదిని పైన. మదనానంద స్వామి మనమ్మున మెదిలిన రూపమే మేదిని పైన. పదిలముగా శ్రీ సిద్ధిపురమున, పదిలముగా శ్రీ సిద్ధిపురమున కదలి వచ్చే కైలాసాచలమన ఉమా పార్థివ కోటి లింగేశ్వర హిమాద్రీశ జానాద గంగాధర ఉమా పార్థివ కోటి లింగేశ్వర. శ్రీనాథాది సురలే కొలువగా దీన జనావళి మొరలే వినగా. శ్రీనాథాది సురలే కొలువగా దీన జనావళి మొరలే వినగా. జ్ఞాన సుధా అభిషేచనగా, జ్ఞాన సుధా అభిషేచనగా కనువిందు సేయగ కరుణను నిలువగా,
కనువిందు సేయగ
కరుణను నిలువగా లింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర.
बोलो सद्गुरु महाराज की।